హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మీలో ఒకదాన్ని నేను అనుకుంటున్నాను. అందరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఇప్పటికి ఫిబ్రవరి మూడో తారీఖున స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఐదు నెలలు దాటింది. చాలామంది చూసి నన్ను ఆదరిస్తున్నారు. అందరికీ thanks అండి. నేను ఇంకా ఎందుకంటే ఫోన్లో కనబట్టలేదంటే నేనే ఈ వీడియో తీసుకొని నేనే, ఎందుకంటే నాకు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు, మా వాళ్ళకి తెలియదు. నేనేదో నాకు యూట్యూబ్ తెలీదు, ఇలా తీయాలి లేదా ఇలా ఒక్కొక్కటి నేర్చుకుని పెడుతున్నాను. ఇంకా చాలా వరకు నేర్చుకున్నాను. మీరు అందరు లైక్ చేస్తే ఇంకా పది మందికి వెళ్తుంది. నేను యూట్యూబ్ పెట్టింది నా ప్రాబ్లం బాగలేదని నేను యూట్యూబ్లో పెట్టు ఛానల్ పెట్టుకున్నాను. నన్ను అందరూ ఆదరించండి. నేను ప్రతిదీ చెప్పుకోలేని కొన్ని ఉంటాయి. నన్ను అందరు మా వాళ్ళందరూ నన్ను సపోర్ట్ కూడా చేస్తున్నారు, మంచి పని చేసావు అంటున్నారు. ఎందుకంటే నేను బయటికి వెళ్ళలేను, అందుకని ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు నేను పుదీనా కారపొడి చేశానండి. చూడండి, పుదీనా కారపొడి దీన్ని మెడిసిన్ లాగా అండి. రోజుకు రైస్లో ముద్దలో పెట్టుకుని తింటే, అన్నంలో పెట్టుకుని తింటే చాలా మంచిదండి. అరుగుదల, మంచి ఆకలేస్తుంది. దీనిలో అన్ని బలమైన వస్తువులు వేసాను. ఒక్కసారి చూడండి ఎలా చేశాను. అందరూ చూసి లైక్ చేయండి please. Thank you friend. Hi friends, చూడండి మనకు కావాల్సింది కారపొడికి పచ్చనిపప్పు ఇవన్నీ చూసి పుదీనాకు చూడండి. పుదీనాకు ఒక కట్ట కడిగి ఆరబెట్టుకు రెండు రోజులు ఆరబెట్టుకున్నానండి. ఫ్యాన్ కింద ఆరింది, వడిలిపోయింది అనమాట. కడుక్కున్నాం కాబట్టి ఎంత అవ్వదు ఒక కట్టకి, కానీ చాలా మెడిసిన్ అండి పుదీనాకు. పచ్చనిపప్పు, మినప్పప్పు, మినపగుళ్ళు, కందిపప్పు అన్నీ ఒక్కొక్క స్పూన్ అండి, పెద్ద స్పూను. రెండు వేరుశనగ గుళ్ళు. ప్రతి దాంట్లో వేరుశనగ గుళ్ళు అంటే బలం అండి. అన్నీ దోరగా ముందు వేపేసుకుంటున్నామండి. వేపుకొని వేగినాయండి. నేను ఒక చుక్క నూనె వేసి వేపుతున్నా, అంటే నిలవ ఉండాలి కాబట్టి బాగుంటుందండి. నూనె వేసుకుంటే ఇంకా మనం సూపర్గా ఉంటుంది అనమాట. ఎక్కడన్నా ఆగంది ఏగింది పచ్చివాసన లేకుండా ఉంటుంది. వేపుకున్నామండి. చూసారా, ఏగిపోయింది, దోరగా ఏగిపోయింది. అవన్నీ మిక్సీలో వేసేసుకుంటున్నాం. నూనె కూడా ఎక్కువ వేయలేదు చూసారా, నూనె కూడా ఏం పడట్లేదు. అంతేనండి, ఏగిపోయినాయి. తీసి పక్కన పెట్టుకున్న మిక్సీలో. తర్వాత అదే బాండీలో ఒక కప్పు, చిన్న కప్పు ధనియాలు చూసారా, అవన్నీ కలిపి ఒక స్పూ ఒక కప్పు ఉంటుంది. ఈ కప్పు ధనియాలు మళ్ళీ ముందు వేగినాక ఒక చుక్క నూనె వేసుకుని వేపుకున్నాను. ముందు ఉట్టి వేపాను, తర్వాత ఎక్కడన్నా ఆగంది ఉంటుంది కాబట్టి ఒక చుక్క నూనె వేసి ఇవి కూడా వేగిపోయినాయండి. చూసారా కలరు దోరగా వేగిపోయినాయి. ఇవి కూడా మిక్సీలో వేసేసుకున్నాం. తర్వాత ఒక చుక్క నూనె వేసుకొని ఇప్పుడు పుదీనాకు, వడిలిన పుదీనాకు నూనెలో వేసుకున్నామండి.
ఇంకా వేసుకోవచ్చు. నేను ఒక్క కట్ట తీసుకొచ్చాను. మా ఇంట్లో ఎవరు తినరు, నేను తింటమే కాబట్టి నేను కొంచెమే చేసుకుంటున్నాను. ఓ పాతిక మిరపకాయలు, కారం తినేవాళ్ళు ఇంకొక ఐదు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. చూసారు వేయకపోయింది, మరీ నల్లగా వేయకుండా ఓ మాదిరిగా వేపుకున్నాను. ఉప్పు మీకు సరిపడంత నా రెండు మూడు స్పూన్లు జీలకర్ర వేసి మిక్సీ కొట్టుకున్నామండి. మిక్సీ పెట్టినాక చిన్నుల్లిపాయలు కూడా వేసి మిక్సీ, చింతపండు కూడా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలండి. మిక్సీలో వేస్తే ముద్దగా ఉంటుంది అనుకుంటారు కానీ పొడి పొడిగా ఉంటుంది. మీకు చూడండి, చిన్న చిన్న ముక్కలు చేసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు, అంటే పెద్ద నిమ్మకాయ అంత చింతపండు ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది కాబట్టి నేను వేసాను. చూడండి, చింతపండు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ ముక్కలు వేసేసుకొని మిక్సీ వేసాను. చూడండి, పొడి పొడిగా వచ్చేసింది. ఎక్కడన్నా మీకు ఉండలుగా ఉందని చూసారా, అయిపోయిందండి. ఇప్పుడు మనం బౌల్లో తీసేసుకుందాం. అంతేనండి. కానీ చాలా మంచిదండి పుదీనాకు కారపొడి. నేను చాలా ఎప్పుడు నిల్వ చేసి ఉంచుకుంటాను. నల్లకారం కొట్టుకున్నట్టు కొట్టి ఒకసారి నల్లకారం, ఒకసారి పుదీనా కారం, ఒకసారి కరివేపాకు కారం, అన్నీ బాడీలోకి వెళ్తూ ఉంటుంది అనమాట. ఇది అయిపోయినాక ఇంకొకటి ఇంకొకటి అలా చేసి ఉంచితే ఎప్పుడైనా రైస్ లే కూరలు లేకపోయినప్పుడు ఇది చాలా ఉపయోగపడుద్ది అండి. నెయ్యి వేసుకుని నూనె వేసుకుని తింటే బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.